మొట్టమొదటిగా పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది మొట్టమొదటిగా కూడా ఎన్టీ రామారావు గారు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ బీసీలది, బీసీలే పార్టీ అనే విధంగా ఎన్టీ రామారావు గారు ఆ రోజు నినాదం ఇచ్చారు. ఈరోజు దానికి నిదర్శనం 8 మంది బీసీలకు మంత్రులుగా ఇవ్వడం, నిన్ననే స్పీకర్గా మరి 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మరి ఒకసారి ఎంపీగా గెలిచిన అయ్యన్న పాత్రుడికి మరి శాసనసభ అధ్యక్ష స్థానం ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు కాదు, పులివెందుల ఎమ్మెల్యే ఈరోజు బీసీలని అవమానించే విధంగా వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసి మరుసటి రోజు బీసీ మరి ఈ స్పీకర్ ఎలక్షన్ ఉంది అంటే కూడా రాకుండా ఆయన కానీ ఆయనతో గెలిచిన 10 మంది కానీ ఎవరు కూడా ఆ ప్రమాణ స్వీకారానికి బీసీ మరి సభాపతి ఎన్నికకు అటెండ్ కాకుండా మరి ఆయన్ని మాట్లాడేదానికి కూడా అవకాశం లేకుండా కూడా ఆయన మాటలు వినకూడదు అనుకున్నారా? బీసీలు అంటే అంత యావగింపు దేనికి అనేది ఈరోజు మాకు అందరికి కూడా అర్థం కావడం లేదు. ప్రతిసారి కూడా నా బీసీలు నా ఎస్సీలు అంటాడు. ఎప్పుడు కూడా అందరినీ చంపడమే ఈ 5 ఏళ్ల కాలంలో బీసీలని ఎస్సీలని చంపడమే ఆయన కార్యక్రమం పెట్టుకున్నాడు. కానీ వాళ్ళ మరి అభివృద్ధికి ఏనాడు కూడా ఆయన సహకరించలేదు. అంతేకాకుండా ఈరోజు లక్షల కోట్లు, మీకు 43,000 కోట్ల రూపాయలు అవినీతి చేశాడని సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉంటే ఒక్క రోజు కూడా కోర్టుకు అటెండ్ కాకుండా నేను ముఖ్యమంత్రి, నేను మరి వస్తే ఎక్కువ ఖర్చులు అవుతుంది అని ప్రజల చేత నమ్మించే పని కూడా చేశాడు. కానీ ప్రజలు దాన్ని నమ్మకుండా సరి అయిన తీర్పు ఇవ్వడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కోర్టులకు ఎవరు అతీతులు కారు, తప్పకుండా ఆయన్ను శిక్షిస్తారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించేదే కోర్టు చేసే పని. ఈరోజు అంతేకాకుండా ఈ 5 ఏళ్లలో సుమారు 150 జీవోల పైన మరి హైకోర్టు వ్యతిరేకించింది. మరి నువ్వు చేసిన జీవోలంతా తప్పుని కూడా కొట్టేసింది. మరి అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే నువ్వు జీవితాంతం నువ్వు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది జగన్మోహన్ రెడ్డి, దాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు అంతేకాకుండా నీ పార్టీకి సుమారు 677 కోట్ల రూపాయలతో సుమారు 47 నుంచి 50 ఎకరాలు మంచి వాల్యుబుల్ భూమిని ఈరోజు నువ్వు కబ్జా చేసావు. దానికి ఎక్కడా కూడా పర్మిషన్ లేదు. నువ్వు నీ చేతిలో ఉంది కదా జీవో ఇచ్చావు. అవన్నీ కూడా తప్పుడు జీవోలు అనేది కూడా ఏదైనా తొందరగా తేలుతుంది. దానిపైన కూడా నువ్వు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని కూడా ఈ సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున నేను హెచ్చరిస్తున్నా.